మాననీయ గవర్నర్ గారు ఆమోదించి రాష్ట్రపతి గారికి పంపడానికి తెలంగాణ ప్రదేశ్ Congress అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో బలహీన వర్గాల ప్రజాప్రతినిధులు అందరం ఈరోజు గౌరవ గవర్నర్ గారిని కలిసి ధన్యవాదాలు చెప్పినాం. తెలంగాణ ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ చట్టాన్ని తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం దేశానికే రోల్ మోడల్గా నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో విద్యా ఉపాధి అవకాశాలు రిజర్వేషన్ కల్పించే విధంగా చట్టం చేసి, చట్టం కంటే ముందు ఎంపైరికల్ డాటా ప్రామాణికమైనటువంటి సమాచారాన్ని సేకరించి సబ్ కమిటీ వేసుకొని, క్యాబినెట్ అప్రూవ్ చేసుకొని, శాసనసభ ఆమోదించుకొని చట్టాన్ని ప్రభుత్వానికి అనుమతి కొరకు కేంద్రానికి పంపేటువంటి సందర్భంలో రాష్ట్రపతికి గవర్నర్ గారు న్యాయపరమైనటువంటి అంశాలన్నింటినీ పరిశీలించి దాన్ని రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. అందుకు తెలంగాణ Congress ప్రజాప్రతినిధులం, బీసీ నాయకులం అందరం కూడా కలిసి ఈరోజు ధన్యవాదాలు చెప్పడం జరిగింది. తప్పకుండా తెలంగాణ తీసుకున్నటువంటి రోల్ మోడల్ ఏ కుల గణన సర్వే అయితే జరిగిందో అది ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ కూడా రెండు వేల ఇరవై ఐదు క్యాష్ సెన్సెస్లో ఈ యొక్క కులాల సమాచారాన్ని కూడా తీసుకుంటామని చెప్పడాన్ని స్వాగతిస్తూ తప్పకుండా తెలంగాణ రోల్ మోడల్ దీని మీద ఎవరైనా విమర్శ చేస్తున్నటువంటి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలి. వీళ్ళు గతంలో వ్యతిరేకించిన వాళ్ళు ఎలా మా తెలంగాణ ప్రభుత్వ ఆలోచనను కేంద్రం మార్గదర్శకత్వంగా ఆదర్శంగా తీసుకుంటే జీర్ణించుకోలేక విమర్శిస్తున్నారు. వాళ్ళు అటువంటి వాళ్ళను పట్టించుకునే అవసరం లేదు. ఎలా తెలంగాణ కానీ దేశవ్యాప్తంగా ఉన్న బలహీన వర్గాల సంక్షేమానికి సంబంధించిన ఏ నిర్ణయమే జరిగిందో ఆ నిర్ణయాన్ని అందరం కూడా బలహీన వర్గాల నాయకులను స్వాగతిస్తూ ఉన్నాం. గవర్నర్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయాన్ని పరిపూర్ణంగా అమలు చేసినటువంటి ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి Congress ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మేము గతంలో ఎన్నికల ముందు కామారెడ్డిలో నేను ప్రవేశపెట్టిన డిక్లరేషన్లో భాగంగా నలభై రెండు శాతం రిజర్వేషన్స్ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా ఉపాధిలో కూడా ఇవ్వడం అనేది ఒక చరిత్రాత్మక నిర్ణయం. అది బిల్లు రూపంలో గవర్నర్కి పంపడం, గవర్నర్ గారు దాన్ని పరిశీలించి ఇవాళ రాష్ట్రపతికి పంపడం అనేది ఇదొక చారిత్రక ఘట్టం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో. అందుకోసం ఇవాళ గవర్నర్ గారిని ధన్యవాదాలు తెలపడానికి వచ్చినాం. మిత్రులారా, రాహుల్ గాంధీ గారి యొక్క ఆశయం గత నాలుగైదు సంవత్సరాలుగా కుల సర్వే విషయంలో వారు చేతబూని ఈ నినాదాన్ని ప్రజలకి తీసుకెళ్తున్న తరుణంలో ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని గుర్తించి జరిగే జన సర్వేలో కులాన్ని చేర్చడం అనేది కూడా హర్షించదగ్గ విషయము. ఇది అంతా కూడా క్రెడిట్ అంతా కూడా రాహుల్ గాంధీ గారికే పోతుంది. ఈ దేశంలో మొట్టమొదటి ఒక జాతీయ నాయకుడు కుల సర్వే గురించి మాట్లాడిండు అంటే అది రాహుల్ గాంధీ గారు. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీకి న్యాయం జరగాలని రాహుల్ గాంధీ గారి యొక్క పోరాట ఫలితమే ఇవాళ కేంద్ర క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం కుల సర్వే జరపాలని. ఈ క్రెడిట్ అంతా కూడా రాహుల్ గాంధీ గారికే పోతుంది. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దేశానికి ఒక రోల్ మోడల్గా, ఒక దిక్సూచిగా మారింది. దానికి కారణం ఇక్కడ కుల సర్వే శాస్త్రీయబద్ధంగా జరగడం, దాని తర్వాత forty two percent reservation bill తీసుకురావడం. ఈ రెండు పరిణామాలు ఇలా దేశ చరిత్రను మార్చే విధంగా ఉన్నాయి. ఈ రెండు పరిణామాల తర్వాతనే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి కుల సర్వేకి పూనుకోవడం అనేది ఇది అందరి యొక్క విజయం. ముఖ్యంగా బీసీలంతా కూడా సంతోషంగా ఉండాల్సిన విజయంగా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
రాష్ట్ర గవర్నర్ను మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడుగా, రాష్ట్ర మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు బీసీ మంత్రిగా ఆయన నాయకత్వంలో గవర్నర్ కలిసి ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ కులగణ మీద ఇది ఎవరు మొదలుపెట్టిండ్రు? ఆ రోజులలో సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు సుప్రీంకోర్టు కొట్టేసింది ఐఐటి ఐఐఎంల రిజర్వేషన్ లేదని. అదే మళ్ళీ మేము రిక్వెస్ట్ చేస్తే పార్లమెంట్లో మన్మోహన్ సింగ్ పెడితే బిల్ పాస్ అయింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత we come to the power will conduct caste wise census అన్నాడు. దానికి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటి వ్యక్తిగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కనుక నా ఉద్దేశంలో ప్రధానమంత్రి కూడా ఒప్పుకున్నాడు. కనుక ఒకటే అందులో ఒక ఇష్యూ ఉన్నది. వాళ్ళు ఏమంటున్నారంటే ముస్లింలని ఇలా కలపము అంటున్నారు. కానీ మొన్న రంజాన్ పండుగకు అందరు కూడా కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళకు నిధులు ఇచ్చింది, షర్ట్ షల్వార్ ఇచ్చింది, పాలు ఇచ్చింది, చక్కెర ఇచ్చింది. అంటే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు, అందరు పేదోళ్ళు ఉన్నారని. కనుక నేను గవర్నర్ గారిని ఖచ్చితంగా అడిగిన, ఈ మైనార్టీలకు అన్యాయం చేయొద్దు, ఈ బిల్లు పాస్ కావాలి. రాహుల్ గాంధీ ఏదైతే నిర్ణయం తీసుకుంటో గతంలో సోనియా గాంధీ కూడా తీసుకున్నది. ఐఐటి ఐఐఎంలో రిజర్వ్ మా పిల్లలందరూ చదువుతున్నారు, లోకల్ లాంగ్వేజ్ వచ్చినా talent is not anybody's property, God has given అన్న. కానీ ఒక ముస్లింల సమస్య అని వస్తుంది. రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి ఏది కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఇవాళ బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ యాక్సెప్ట్ చేసిన దానికి ధన్యవాదాలు. దీనికి అన్ని రాష్ట్రాలలో కూడా ఇంప్లిమెంట్ కావాలని కోరిన. ముస్లిం ఒకటే సబ్జెక్టు వీళ్ళు పడ్డారు. ముస్లింలలో కూడా పేదవాళ్ళు ఉన్నారు. ముసల్మానోं में भी गरीब है, उनको भी రిజర్వేషన్ మిల్నా చాహియే అని చెప్పడం జరిగింది. Your highness, ఇది న్యాయం జరిగితేనే ప్రజలలో ఉత్సాహం పెరిగింది. దీనికి వెనుకకు పోతే ప్రజలు ఇవాళ ఎన్నో ఏండ్ల తర్వాత కులగణన జరుగుతుంది, దానికి సరిగా జరగాలి. దానికి మీరు తప్పనిసరిగా ఏది గవర్నర్ గారు ప్రెసిడెంట్కు, అదేవిధంగా ప్రధానమంత్రి అడిగినప్పుడు వాస్తవాలు చెప్పమని కోరిన. Thank you.